ఈ సభ నిర్వహిస్తున్న సైన్స్ పరిశోధనవేత్త రమేష్ గారు వారి ఫ్యామిలీ ఈ ఉస్మానియాకు వచ్చిన వెంటనే నాకు మొదటిగా గుర్తు వచ్చే నా స్నేహితులు కాసిం గారు నాగేశ్వరరావు గారు తదితర చాలామంది చెల్లె చాలామంది ఉన్నారు మనం సైన్స్ని తెలుసుకోకుంటే ప్రకృతిని తెలుసుకోకుంటే మనం ఎక్కడున్నామో ఆ విషయం తెలుసుకోకుంటే అనతి కాలంలోనే మనం అంతరించిపోతాం ఐనిస్తీని ఏమంటాడంటే ఎప్పుడైతే తేనెటీగలు కనపడకుండా వెళ్ళిపోతాయో ఎప్పుడైతే తేనెటీగలు లేని వాతావరణం ఏర్పడుతుందో ఆ రోజు సమస్త జీవరాశి ఉండదు అని చెప్తాడు ఆయన మరి తేనెటీగలు లాగుపడుతున్నాయా ఈరోజు కనపడట్లేదు అంటే మహా అయితే మరి ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాల కంటే మనం అందరం బతకకపోవచ్చు అనే అనుమానం కూడా కొంతమందిలో కదులుతుంది చాలామంది శాస్త్రవేత్తలు చెప్తున్నారు నేను కూడా ఇదే పరిస్థితి కొనసాగితే మనం జీవించడం కష్టమవుతుందని నేను భావిస్తున్నాను కవులకు ఇదంటే ఏంటండి అని చాలా మంది అనుకోవచ్చు ఇప్పుడే చెప్పాడు భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో ఎన్ని పరిణామాలు జరిగితేనో ఈ భూమి ఏర్పడింది ఇక్కడ ఎక్కడ ముట్టుకున్నా కానీ అసలు అద్భుతమైన ఆ మట్టి వాసన ఆ మట్టి మీద నడుస్తున్నప్పుడు కలిగే ఆనందం ఎత్తైన పర్వతం ఎక్కినప్పుడు మీరు బాగా చూడండి ఎప్పుడు పడిపోతే బాగుంటుందిరా అనిపిస్తూ ఉంటుంది మీకు ఆ భూమికి ఉన్న ఆకర్షణ ఆ అటాచ్మెంట్ ఆ ప్రేమ మన కళ్ళ ముందుకు పెడతా ఉంటుంది ఈ భూమి మీద అనేక మంది పాటలు రాశారు ఈ భూగోళం మీద నేలమ్మ నేలమ్మా నేలమ్మా నీకు వేల వేల వంద నాలమ్మా అశోక్ తేజ రాశాడు ఎంత చల్లనిదమ్మా ఈ నేల తల్లి ఎంత సక్కటిదమ్మా అన్నను గన్నా తల్లి పచ్చ పచ్చని పట్టు చీరల్ని గట్టింది పండు టాకుల వంటి రవికల్ని తొడిగింది కొండ కోనలనేమో కొప్పున ముడిసింది పొద్దు పొడుపునేమో ముద్దాడా పోతుంది ఎంత సల్లనిదమ్మా ఈ నేల తల్లి ఎంత సక్కటిదమ్మా నన్ను గన్నా తల్లి వాన జల్లుకుని ఒళ్ళు కదిలిందమ్మా చూడండి అటాచ్మెంట్ ఎంత గొప్పగా ఉంటుందో వాన జల్లుకుని ఒళ్ళు కదిలిందమ్మా నల్ల మబ్బుల్లోన నెలలు పడ్డాయమ్మా ఋతువు ఋతువుకు నువ్వు బాలంతా ఓయమ్మ రతనాలా పంటంతా నీ కడుపు పంటమ్మా ఎంత సలనిదమ్మా ఈ నేల తల్లి ఎంత చక్కటిదమ్మా ననుగన్నా తల్లి గింజ గింజకు వెయ్యి గింజల్ని తొడిగావు తాత ముత్తాతలకు తల్లి నీవైనావు జన్మ జన్మకు నీవు జన్మనిచ్చి నావు చనిపోతే గుండెల్లో చితిబేర్చుకున్నావు ఎంత చల్లని తల్లి ఎంత చక్కటిదమ్మా నన్ను గన్నా తల్లి ఇంత అందమైన ప్రపంచంలో మీరు భూమిని ముట్టుకుంటే ఇక్కడ ఏది ముట్టుకున్నా బంగారమే ఎక్కడ జడ్జి గారు అంటారు ఏమిరా తల్లిదండ్రికి అన్నం పెట్టలే పెట్టట్లేదట నిది హృదయమా రాయి రా అని అంటాడు అంటే అప్పుడు రాయి బాధపడుతుంది వీడి వీడితోటి నన్ను పోలుస్తున్నారు ఏంట్రా అని రాయినైతే ఏమిరా నేను రప్పనైతే ఏమిరా బండనైతే ఏమిరా నేను కొండనైతే ఏమిరా ఏటికెదురుగా నిలిచి జనుల కూటి బాధను పాపినాను ఇంటికి పునాది రాయ్ కంటి రెప్పై కాసినాను నేల కొరిగిన అమరవీరుల వెలిగినాను రాయినైతే ఏమిరా నేను రప్పనైతే రాయిని ముట్టుకుంటే ఆ సాయంత్రం పూట ఎండాకాలం చక్కని చల్లదనం కోసం చెట్టు కాడికెళ్ళి వాటేసుకొని అమ్మా చూడండి మీరు ఎంత గొప్ప పచ్చని చెట్టును నేను రాలుగారే మనసు కొమ్మను నేను రెమ్మను నీకు తోడుగా ఉండే అమ్మను మీ పొలమును దున్నిన నాగలై పంటను మోసిన బండినై అమ్మమ్మ చేతిలో కవ్వమై తాతయ్య చేతిలో కర్రనై అమ్మ పాటతో ఊగిన ఊయలై ఆ పాడేటి పిల్లన గ్రోవినై నింగి మబ్బుల్ని వానగా చేను చెలకల్ని నీళ్లతో దడిపినం చెడ్డగాలి పీల్చి మంచి విడిసిన మీకు ప్రాణవాయువుల్ని పోసినం మీరు కనువిందు చేసిన పువ్వులం మీ కడుపా కలి తీర్చి పండుల అలసిపోతే నీడనిచ్చినవు చల్లగాలితో ఉల్లంతా తడిపినం ఎగిరి పక్షుల్ని ముద్దాడి పెంచిన లేడి పిల్లల్ని ఉల్లోన దాసినం అడవికొచ్చిన మునులను సాధినం బోధి మీరు కూర్చుంటే పీటలం పడుకుంటే పందిరి మంచాలం మిమ్ము కంటికి రెప్పలా కాసిన మీ ఇంటికి ముందర గడపలం మీరు రాసుకున్న తెల్ల కాగితం మీకు తెలివి పెంచినట్టి పుస్తకం మీ రోగాల నొప్పులు మందులం మీ రోగాల నొప్పులు మందులం మిమ్ము కడసారి కాల్చేటి కట్టెలం పచ్చని చెట్టును నేను పాలుగారే మనసు నాదిరా ఎంత అద్భుతమైన ఎక్కడ నా బిడ్డలు దూర ప్రాంతాలకు ఎండాకాలం వస్తే ఇబ్బంది పడతారేమోనని తన గుండెల్లోనే నీటి చెల్లిమలు పెట్టుకుంది ఎక్కడ నా బిడ్డలు దూర ప్రాంతాలకు వెళ్తే ఇబ్బంది పడతారేమోనని డీజిల్ పెట్రోల్ అంతా తన గుండెల్లోనే దాచుకుంది ఎక్కడ నా బిడ్డలు రాత్రిపూట చదువుకోవటానికి ఇబ్బంది పడతారు ఎవరని బొగ్గు గను మొత్తం కూడా తన గుండెల్లో దాచుకున్నది ఎక్కడ నా బిడ్డలు ఎత్తైన బిల్డింగులు కట్టుకోవాలని ఇనుముని ఇచ్చింది ఎక్కడ నా బిడ్డలు అనేక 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 లవణాలు ఖన మన లోహాలను మొత్తం కూడా ఇచ్చింది ఆడవాళ్ళు పొడమికి ఆనవాళ్ళు అంటారు ఆడవాళ్ళు అందంగా ఉండాలని వాళ్ళకు కావలసిన వెండి బంగారం ఇచ్చింది జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది ఈ జ్ఞానాధిక్య కార్యకర్తలు ఎవరు జ్ఞానాన్ని ఎక్కడి నుంచి మన పుస్తకాలలో డంప్ చేసుకున్నామనంటే అంత కన్నును చూసి కెమెరా కనిపెట్టాడు చెవును చూసి సౌండ్ బాక్స్ కనిపెట్టాడు ఆకాశాన గాలి ఉందంట గాలుల్లోనా మేఘాలంట మేఘాలల్లో నీరుందంట నీళ్ళల్లోనే నిప్పు ఉందంట అరే ఆకాశాన గాలు ఉందంట గాలుల్లో మేఘాలంట మేఘాలల్లో నీరుందంట నీళ్లల్లోనే నిప్పుందంట మెరుపు మెరుపుల మధ్య ఉరుముతున్న ఉరుముందంట చిత్ర చిత్రాలతో ఎమ్మో లోకం చాలా చిత్రాలతో ఎమ్మో కాలం సైంటిస్టులు చేయాల్సిన పని ఏంటంటే ఇగో వీటిలో ఉన్న పంచభూతాలలో ఉన్న అద్భుతాలను మొత్తం కూడా పసిగట్టడమే విద్యార్థులు లెక్చరర్లు ఉపాధ్యాయులు ఈ సమాజంలో ఉన్నవాల్సి చేయవలసిన పని జ్ఞానం ఎలా వచ్చింది ఎవరు తీసుకొచ్చారు నేను ఇంత అందమైన బట్టలు కట్టుకోవటానికి కారణం ఎవరు అంటే ఏలడంత సాలీడు నేస్తున్నాడు ఎంచక్కంగా తన గూడు మన కట్టే బట్టకు నేసే నేతకు తాతవాడు చిన్నవాడు అయిన పనిలో మొనగాడు అరే ఎన్ని బాధలు పడాలి నీ బట్ట సాంకేతికంగా బట్ట టెక్నాలజీని అందించడం కోసం సాలెపూడుగు నేసి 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 మంచిగా అల్లుకున్న తర్వాత గాలి వచ్చి ఒక్క దెబ్బ కొడితే మొత్తం పడిపోద్ది మళ్ళీ కష్టపడి తయారు చేసి తయారు చేసి తయారు చేసి అందమైన సాలీడు గూడు తయారు చేసుకున్న తర్వాత వర్షం వచ్చి మళ్ళా కొట్టేస్తుంది ఎన్నిసార్లు పడి లేచి పడి లేసి ఒక అందమైన తయ వల తయారు చేస్తే ఆ సాలీడు తయారు చేసిన వలను చూసి సాలెవాడు బట్ట నేయటం మొదలు పెట్టాడు ఇది కదా సైన్స్ ఇది కదా నేచర్ ఇది కదా మన సర్వసుఖాలకు కారణమైంది ఇలా పైన చక్కగా పిచ్చుకలు కురుస్తున్నాయి కోయిలు పొద్దున్నే అరుస్తూ ఉంటది కోయిలు అంత అందంగా అరవటానికి కారణం ఏంటి విద్యార్థులు మీరు చూడండి నేచర్ ఎంత గొప్పదో కాకి గూటిలో గుడ్లు పెడుతుంది కాకి గూటిలో గుడ్లు పెడితే కోయిల వచ్చి తన గూట్లను కాకి గూటులో వేస్తుంది కాకి పొదిగి పిల్లలు చేస్తుంది పిల్లలైన తర్వాత కోయిల గొంతు ఒక రకంగా ఉంటుంది కాకి గొంతు ఒక రకంగా ఉంటుంది అప్పుడు కాకి ఇది నా పిల్ల కాదని పొడుస్తుంది ఆ పసి వయసులో తన తల్లి ఎవరో తెలియదు తన పొదిగిన తల్లి ఎల్లగొడుతుంటే చెట్టు చెట్టు తిరిగి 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 ఏడ్చి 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 ఆ శోకంలో నుంచి అద్భుతమైన ఒక గాత్రాన్ని కోయిల పాడుతుంటే అప్పుడు కాకులు నా బిడ్డలకి ఇంత మంచి గొంతు రాలేదు అని కాకి చుట్టూ చూసుకుంటారు తెల్ల ముఖం వేసి ఎందుకు వస్తుంది కష్టపడకుండా నీ గొంతు ఎలా పెగులుతుంది అలా కోయిల గొంతు రావడానికి అద్భుతమైన ఓ సాంకేతికమైన జీవన విధానం ఉంది ఇక్కడ ఇలా అన్ని అయిపోయాయి హరిత విప్లవం హరిత విప్లవం పేరుతోటి భూమి మీద రసాయనిక ఎరువులు కుమ్మి పారేశారు తద్వారా ఏమైంది భూమి చచ్చిపోయింది వానపాములు చచ్చిపోయినాయి నత్తలు చచ్చిపోయినాయి అన్ని చచ్చిపోయినాయి చచ్చిపోయిన తర్వాత ఇప్పుడు పరిస్థితి ఏంటంటే భూమి చచ్చిపోయిన తర్వాత పంట పల్ల రావాలంటే రైతు ఇంకా ఎరువులేస్తున్నాడు అయినా పంట రావట్లేదు తద్వారా మొదట భూమి చచ్చిపోయింది తర్వాత ఇప్పుడు రైతు చచ్చిపోయాడు ఇలా చిన్న చిన్న వైరస్లు వస్తే కూడా మనం చచ్చిపోతున్నాం కారణం ఏంటి ఆ పొల్యూషన్ రసాయన ఎరువులు వేసిన పంట తినటం వల్ల మన అందరం కూడా చచ్చిపోతున్నాం చిన్న వైరస్ వచ్చినా కానీ మనం అందరం కుప్ప కూలిపోతున్నాం ఇలాంటి జీవన విధానం ఇలాంటి రసాయనిక ఎరువులు వేయటం వల్ల భూమి చచ్చిపోయి రైతు చచ్చిపోయి ఇలా మనం చచ్చిపోయే పరిస్థితులు వస్తున్నాం ఎవరికి చూడు చిన్న చిన్న పిల్లలకు అద్భుతమైన మార్కులు తెచ్చుకొని అన్నా నీ పాఠాలు విని నేను మంచి పిహెచ్డి సంపాదించిందని వచ్చిన పిల్లవాడికి పదిహేను రోజుల తర్వాత ఆ పిల్లవాడే నా కాడికి వచ్చి అన్నా నా క్యాన్సర్ ఎఫెక్ట్ అయిందని అంటున్నాడు ఫస్ట్ క్లాస్లో పాస్ అయిన టెన్త్ క్లాస్ అమ్మాయి క్యాన్సర్ హాస్పిటల్లో ఎదురై అంకుల్ నా పరిస్థితి బాగలేదు అని అంటుంది ఇలా ఎవరికి చూసినా క్యాన్సర్ అటాప్ అవుతుంది ఈ క్యాన్సర్కు ప్రధానమైన కారణం ఎవడు అంటే పెట్టుబడిదారులు ఇవాళ ప్రధానమైన కారణం ప్లాస్టిక్ వాడకం ఏదైతుందో విపరీతంగా పెంచి పారేశారు ఎక్కడికెక్కడ నేను క్యాన్సర్ పేషెంట్ని పద్దెనిమిది సంవత్సరాల క్రితం నా ప్యాంక్రియాస్లో క్యాన్సర్ వచ్చి రెండు నెలల పదిహేను రోజుల కంటే ఎక్కువ పథకం చెప్పారు అలాంటి టైంలో నేను ఇలాంటి పుస్తకం రాశాను ఐదు సంవత్సరాలు కష్టపడ్డాను ఎందుకు ఈ భూమిని రక్షించాలంటే ఏం చేయాలంటే ఈ ప్రజలను రక్షించాలంటే ఏం చేయాలి ఈ విద్యార్థులను రక్షించుకోవాలంటే ఏం చేయాలంటే రాత్రి పవల్లో ఐదు సంవత్సరాలు కష్టపడ్డాను ఓ సముద్రం పోయి కూర్చొని చాలామంది అంటారు ప్రకృతి ఏమిచ్చింది నేడిచ్చింది పండ్లు ఇచ్చిందని కాదు ఓ సముద్రం ఒక పదిహేను రోజులు దీక్షతోటి చూస్తుంటే ఆకాశంలో ఏ రోజైతే నెలవంక పడ్డదో ఆ రోజు సముద్రంలో ఉన్న తాబేలు పిల్లలు ఒక దూరం పోయి గుడ్లు పెడుతున్నాయి ఆశ్చర్యం వేసింది నాకు నెలవంక పెరుగుతూ ఉంది గుడ్లల్లో పిల్లలు పెరుగుతూ ఉన్నాయి సముద్ర పనులు పెరుగుతూ ఉన్నాయి నిండు పన్న వచ్చేటప్పటికీ గుడ్లల్లో పిల్లలు బయటకు రావాలని చూస్తున్నాయి నిండు పున్నవి రోజు సముద్రపల గుడ్డు దాకపోయి కొట్టగానే గుడ్డు పగిలి అలతోటి పాటు బిలబిల బిలబిల తాబేలు పిల్లలు సముద్రంలోకి వచ్చాయి ఒక విరీల ఆకాశంలో ఉన్న సందమామ ఒక సముద్రపలలు సమస్త జీవరాశికి ఉన్న అటాచ్మెంటే భూమికి ప్రకృతికి మనకున్న సంబంధము ఇలాంటి ఒక్కొక్క స్టోరీని రాసుకుంటా రాసుకుంటూ వచ్చి ఇది ఇంగ్లీష్లో వచ్చింది హిందీలో వచ్చింది ఎక్కడ చూసినా ఈ పుస్తకం ఒకనాడు నేను కవిగా పాటల పుస్తకాలు అమ్ముకుంటే కూర ఖర్చులు కూడా వచ్చాయి కావు కానీ ఈ పుస్తకం వచ్చిన తర్వాత నేను మాట్లాడితే రెండు వందల మంది దగ్గర మాట్లాడితే వంద పుస్తకాలు అమ్ముడు పోతే యాభై వేల రూపాయలు నా జేబులకు వస్తున్నాయి ఈరోజు నన్ను సాత్తున్న పుస్తకం ఏదైతే ఉందో ప్రకృతి సైన్స్ జీవన విధానం ఈ పుస్తకాన్ని చదివిన ఒక రైతు రెండు వందల ఎకరాలలో రెండు వందల ఎకరాలలో పండ్ల తోటలు వేసాడు రసాయన ఎరువు లేకుండా ఆ పండ్లు నాకు పంపిస్తా ఉంటారు రోజు ఆరోగ్యంగా తిని ఆనందంగా ఉంటున్నాను ఈ పుస్తకం చదివిన ఒక రైతు మహిళా రైతు పంటలు పంటలు మొత్తం కూడా రసాయన ఎరువులు వేయకుండా వేసి ఆ బియ్యము కూరగాయలు పసుపు నాకు పంపుతా ఉంటది తద్వారా నేను ఆరోగ్యంగా ఉన్నాను రెండు నెలల పదిహేను రోజుల కంటే ఎక్కువ బతుగాడు జయరాజ్ ఎప్పుడైతే ప్రకృతి విద్వాంసాన్ని అరికడుతూనే రసాయనిక ఎరువు ఎరువు లేకుండా పంటలేసే రైతుల్ని రైతులను ప్రోత్సహించడం వల్ల ఇవాళ నేను పద్దెనిమిది సంవత్సరాలు నా క్యాన్సర్ లేకుండా పోయింది ఈరోజు కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ దేశానికి చాలామంది అంటారు కానీ బయట దేశాలకు ఉన్నంత నైతికత కానీ ఈ దేశంలో ఉన్న ప్రజలకు కానీ ఒక క్రమశిక్షణ కానీ ఒక నైతికత కానీ లేదు అని నేను గంటపదంగా చెప్తాను ఎందుకు లేదండి అని అంటే చెప్తా వినండి నాకు దాహం వేసింది ప్లాస్టిక్ బాటిల్లో నీళ్లు తీసుకొచ్చి ఇస్తారు ఆ ప్లాస్టిక్ బాటిల్లో నానో టెక్నాలజీ కూడా అందరి ప్లాస్టిక్ అణువులు మొత్తం ఉంటాయి ఆ అణువుల మొత్తం కూడా నేను పా తాగిన తర్వాత అవి నా రక్తంలోకి వెళ్ళిపోతాయి క్యాన్సర్ కారణమవు కారణమవుతుంది ఎన్నిసార్లు తాగుతాను తాగుతాను అన్న బాటిల్లో నీళ్ళు నాలుగు సార్లు తాగుతాను నాలుగు సార్లు తాగి నేను ఆ బాటిల్ని నాలుగు సార్లు కింద పడేస్తాను నేను తాగిపడేసిన బాటిల్ ఎట్టుకోవాలి నీళ్ళలో వేస్తే నీళ్ళల్లో తేలుతుంది సముద్రంలోకి వెళ్తే సముద్ర మొత్తం జీవరాశులు మొత్తం కూడా చస్తున్నాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా తాగే నీళ్లను మనం తాగే నీళ్లను మన ఇంటి నుండి ఒక బాటిల్లో ఇలా తెచ్చుకోగలిగితే బ్రహ్మాండంగా క్యాన్సర్ను నివారించగలుగుతాం మీ అందరి చేతుల్లో బ్యాగులు ఉన్నాయి బ్యాగుల్లో ప్లాస్టిక్ బాటిల్ పెట్టుకొని తిరుగుతూ ఉంటారు ఇలాంటి బాటిల్ ఒకటి రెండు వందలు మూడు వందలు అవుతుంది నీళ్లు నింపుకొని మీరు ఎన్నిసార్లు తాగితే అన్నీ అన్నిసార్లు తాగగలిగితే మీరు ప్లాస్టిక్ను నివారించగలుగుతారు మీకు వచ్చే నీ నీటి ద్వారా వచ్చే క్యాన్సర్ని నివారించగలుగుతారు నెంబర్ టూ వన్ బాటిల్ తర్వాత వన్ ప్లేట్ అన్నం తింటాం ఆడ పడేస్తాం ఎటు పోవాలి ఆ ప్లేట్ పెళ్ళిళ్ళు పెడతారు ఫంక్షన్లు పెడతారు వేల మంది తింటారు ఆడ పడేస్తారు అవి తిని ఇలా చాలా మంది పశువు మొత్తం పశువుల మొత్తం కూడా రాసిన అయిపోవటానికి ప్రధానమైన కారణం నువ్వు తిని పడేసిన ప్లాస్టిక్ పేపర్లు వాడు ఎంత తెలివి కలవాడంటే కిందనమో అరిటాకులాగా పేపర్ వేస్తాడు దానిపైన ప్లాస్టిక్ పొర వేస్తాడు వేడి వేడి అన్నం దాంట్లో పోయంగానే అది ప్లాస్టిక్ కరిగి నీ కడుపులోకి డైరెక్ట్గా వెళ్ళిపోతుంది ఇమ్మీడియట్లీ నీ క్యాన్సర్ ఎఫెక్ట్ అవుతుంది మీరందరూ హాస్టల్లో ప్లేట్లల్లో తింటుండ్రు ఫంక్షన్ ఫంక్షన్ మారేయండి వాడు ప్లాస్టిక్ ప్లేట్లో పెడితే పెట్టిన బాకండి లేదు మీరు తీసుకెళ్ళిన ప్లాస్టిక్ మీరు మీరు తీసుకెళ్ళిన స్టీల్ ప్లేట్ కానీ పింగాణి ప్లేట్లో కానీ అన్నం పెట్టుకొని తినండి అంటే తద్వారా ఏమవుతుంది ప్లాస్టిక్ బయటపడేవు ఆవులు చచ్చిపోవు సముద్రంలోకి వెళితే పాడు కాదు భూమి రక్షించబడుతుంది నువ్వు రక్షించబడతావు నెంబర్ త్రీ వన్ బ్యాగ్ ఈ బాటిల్ అయితే ఈ ప్లేట్ అయితేంది బ్యాగులో పెట్టుకోవటానికి ఉపయోగపడుతుంది నువ్వు బయటికి వెళ్ళినప్పుడు పండ్లు పొలాలు తెచ్చుకుంటే తెచ్చుకునేటప్పుడు కూరగాయలు తెచ్చుకునేటప్పుడు ఆ బ్యాగులో కనుక వేసుకొని వచ్చినట్టయితే నీ ఇంటికి ప్లాస్టిక్ అనేది రాదు తద్వారా మనందరం క్యాన్సర్ రైత సమాజాన్ని ఏర్పాటు చేయొచ్చు ఓ ప్లాస్టిక్ రైత సమాజాన్ని ఏర్పాటు చేయొచ్చు కేవలం వన్ బాటిల్ వన్ ప్లేట్ వన్ బ్యాగ్ వన్ బుక్ ఇరవై నాలుగు గంటలు సెల్ ఫోన్ లో ఉంటాం సెల్ ఫోన్లో వచ్చే విషయాలు మొత్తం మంచిగానే ఉంటాయి కానీ అది మెదడు వరకు చేరదు ఓ పుస్తకాన్ని చదివితే కలిగే ఆనందం ఆ జ్ఞాపక శక్తి ఓ సెల్ ఫోన్లలో వచ్చే స్టోరీ చదివితే ఉండదు కాబట్టి ఒక ఇలాంటి పుస్తకాన్ని మీరు బ్యాగులో పెట్టుకోగలిగితే మీ మనసు బాగులేనప్పుడల్లా ఇలాంటి పుస్తకాలు చదవటం వల్ల మీరు తెలివి కల వాళ్ళు అవుతారు జ్ఞానాన్ని పంచడం వాళ్ళు అవుతారు రమేష్ అన్నకు నేను చాలాసార్లు మేము దేశాలు మొత్తం కూడా తిరిగి ప్రపంచం అంతా తిరిగి చెప్తున్నప్పుడు అవును మీరు దేవుడు లేడంటున్నారు మరి ఎవరిని పూజించాలి మేము భూమిని పూజించండి చెట్టును పూజించండి చెట్టుతో మంచిగా ఉండండి ప్రకృతితోటి మంచిగా ఉండండి ప్రకృతిని అసలు నీకు ఇక్కడ కన్ను ఇచ్చి అక్కడ అన్నం అనే ప్రకృతి ఇచ్చింది నేచర్ ఇక్కడ చెవులు ఇచ్చింది అక్కడ సప్తస్వరాలు ఇచ్చింది ఇక్కడ ఆకలిచ్చింది అక్కడ పండ్లు ఇచ్చింది నువ్వు వదిలిన గాలి చెడ్డగాలి తను పీల్చుకొని తను గాలి ఆక్సిజన్ నీకు ఇస్తుంది నీకు ఇచ్చిన ప్రాణం పోసిన చెట్టును మరిచి ఎక్కడెక్కడో గుళ్ళు కోపుకోవా తిరగడి నాశనం అవుతారు ఎందుకు మాత్రం సెన్స్ లేదా నాకు జ్ఞానమే నాకు కళ్ళతో చూస్తే జ్ఞానమడుతుంది ప్రకృతిలో గాలి పీలిస్తే నాకు ఆక్సిజన్ వస్తుంది చెట్టు ద్వారా చెట్టును ప్రేమించాల్సిన మనిషి ఎక్కడెక్కడనోపి పోతున్నాడు ఏ అడవికి చూసినా నిన్న కళ్ళెమ్మ నీళ్ళు వస్తాయి అడవిని కబ్జా చేయాలంటే ఫస్ట్ మొట్టమొదటిసారిగా చేసేది ఏంటంటే అక్కడ గుడి కడతారు గుడి కట్టి ఆ గుడి చుట్టూ షాపులు పెడతారు ఆ షాపులలో అనేక వస్తువులు అమ్ముతూ ఉంటారు అక్కడ ప్లాస్టిక్ అడవి మొత్తం ప్లాస్టిక్ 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 అవుతుంది అడవిలో ఉన్న జంతువులు మొత్తం సర్వనాశనం అయిపోతూ ఉంటుంది దేవుడు ఈ సమాజాన్ని బాగు చేయడానికి ఉపయోగపడాలి కానీ ఉంటే ఈ సమాజాన్ని నాశనం చేయడానికి అడవిలో గుడి కట్టడం వల్ల నాశనం అయిపోతుంది ఈరోజు ఇవాళ దేవాలయాల బడులలో కూడా గుళ్ళు కడుతున్నారు బడి తర్వాత బడిలో కూడా గుడి కట్టిన తర్వాత ఇంకా పంతులయ్యేందుకు పలు జీతాలెందుకు పంతుల్ని చంపటమే కదా దవాఖాల ముందు గుడి కట్టిన తర్వాత ఇంకా డాక్టర్లు ఎందుకు చచ్చిపోయినట్టే కదా కాబట్టి ఇలాంటి ఆలోచనలకు వ్యతిరేకంగా అనేక మంది పనిచేశారు గౌతమ బుద్ధుడు పనిచేశాడు బాబాసాహెబ్ అంబేద్కర్ పనిచేశాడు బాబాసాహెబ్ అంబేద్కర్ తన జీవితంలో ఏ రోజు కూడా గుడికి పోలేదు మార్క్స్ ఏ రోజు కూడా భౌతికవాది ఏ రోజు కూడా గుళ్ళ చుట్టూ తిరగలేదు చరిత్ర చరిత్ర మొత్తం చూసుకుంటే భక్తులు గిట్లు ఇట్లాంటివన్నీ మోసాలు మీ కళ్ళ ముందే ఇక్కడ చూపెట్టారు ఇలాంటి మోసాలను ఉపయోగించుకొని చాలామంది చదువు రాని అజ్ఞానలు కూడా ఎక్కి పెద్ద స్థాయిలలో ఉంటున్నారు అజ్ఞానులై ఉండి కూడా జ్ఞానవంతులమైన మనం ఇలా ఉన్నత స్థాయికి ఎదగలేకపోతున్నాం జ్ఞానానికి అజ్ఞానానికి పోటీ జరుగుతుంది ఈరోజు అజ్ఞానమైన మన తల్లిదండ్రుల కానించి ప్రజలు మొత్తం కూడా వాళ్ళకు ఓట్లేసి గెలిపిస్తున్నారు జ్ఞానవంతులమైన మనల్ని మన తల్లిదండ్రులే చంపేస్తే పరిస్థితులు వస్తున్నాయి టెర్రరిస్ట్ ఎక్కడ తయారవుతున్నాడు మీరు దృష్టిలో పెట్టుకోండి మీ ఇంట్లో అందరూ ఓ దేవుని పూజిస్తూ ఉంటారు నువ్వు అది ప్లాస్టిక్ బొమ్మ కదా ఎందుకు ఇక్కడ పెట్టారని మీరు నువ్వు పోయి బాగా చదువుకొని చేయితోటి నెట్టేసిన అనుకో నీ ఇంట్లో ఉన్న అందరూ కలిసి నిన్ను కొట్టి చంపుతారు నీ ఇంట్లోనే తీవ్రవాదులు తయారవుతున్నారు మతోన్మాదులు తయారు చేస్తున్నారు కాబట్టి చదువుకున్న పిల్లలారా ప్రకృతిని ప్రేమించండి చదువుకున్న పిల్లలారా మీ జ్ఞానం ఎలా వచ్చిందో తెలుసుకోండి చదువుకున్న పిల్లలారా మార్క్స్ ఎంగిల్సు బాబాసాహెబ్ అంబేద్కర్ గౌతమాబుద్ధుడు సైంటిస్టులు మొత్తం వాళ్ళ జీవితాలను అయితే మన కోసం తృణప్రాయంగా పెట్టిండో ఆలోచించండి సైన్స్ నమ్మండి ప్రకృతిని ప్రేమించండి అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన రమేష్ అన్నకు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున సైన్స్ అభినందనలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను థ్యాంక్ యూ అన్న జయరాజ్ ప్రకృతి కవి నేచర్ ప్రకృతిని గురించిన అనేక పాటలు కవితలు రాయడమే కాకుండా అవన్నీ పుస్తకం కూడా రాశారు అయితే సైన్స్ అండ్ టెక్నాలజీ ఫలాలు లేకుండా ఏ సమాజ ప్రగతి సాధ్యం కాదు ముఖ్యంగా భారతదేశం కరువు కాటకాలతో అల్లాడుతున్న కాలంలోనే పెస్టిసైడ్స్ కానీ ఇతర అంశాల ద్వారా గ్రీన్ రెవల్యూషన్ వచ్చి ప్రజల కడుపు నింపింది ప్రతిదానికి మంచి ఉన్నప్పుడు కొంత చెడు ఉంటుంది ఆ చెడును వీలైనంత తగ్గించుకుంటూ మంచి వైపు ఎలా ప్రయాణించాలనేదే వైజ్ఞానిక దృక్పథం ప్లాస్టిక్ లేని మానవ జీవితాన్ని ఊహించలేము కానీ తినే తిండిలో అవి కలవకుండా చూసుకొని మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది వైజ్ఞానిక దృక్పథం అంటేనే అది సైన్స్ను టెక్నాలజీని మానవాళి ప్రయోజనాల కోసం ప్రకృతి రక్షణ కోసం ఏ విధంగా ఉపయోగిస్తామనేది చాలా ముఖ్యమైన అంశం అంశాల మీద ఇంకా చాలా చర్చలు జరుగుతున్నాయి జరగాలి